Jubilee Hills.
మీ సొంతమా? బ్లాక్ నెంబర్ ప్లేట్ ఎందుకు పెట్టావు?
5,000కి నేను చేపిస్తాను. కాలు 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 ఉంది కదా, అక్కడే బ్రేక్ చేయాలి. ఫుల్
మరి బ్లాక్ నెంబర్ ప్లేట్ ఎందుకు పెట్టావు మరి?
కొత్తది దాని ముందే ఉంది కొత్తది.
ఏ నెంబర్ ప్లేట్ పెడితే ఆ నెంబర్ ప్లేట్ పెట్టేస్తావా? అదే ఏ నెంబర్ ప్లేట్ పెడితే ఆ నెంబర్ ప్లేట్ పెట్టేస్తావా?
ఎక్కడ?
నెంబర్ అయినా కరెక్టేనా? నెంబర్ ప్లేట్ మార్చు. అసలు బ్లాక్ ఎందుకు పెడతారు తెలుసా? ఆ?
అది కండిషన్ ఉందంటే ఇక్కడ మన స్టేజింగ్ ఏరియాలో ఎక్కడైనా
మనం వెళ్ళి మనం వాళ్ళ డ్రైవర్ ఇయ్యరు, మనమే డ్రైవ్ చేసుకుంటాం. దానికి పెడతారు. నాకు ఈ నెంబర్స్ కనిపించదు. ఏం లేదు, ఇలాంటి నెంబర్స్ కనిపించినా, టీఆర్ నెంబర్స్ కనిపించినా లోపలికి ఎంటర్ కావు.
కనిపిస్తారు కదా.
అంతే.
కనిపించకుండా పెట్టాలి.
లోపలికి ఎంటర్ కావు. మీరు వీళ్ళనైతే ఎస్కేప్ చేసుకుని అయితే లోపలికి మీరు రాలేరు. ఏ దగ్గర నుంచి లోపలికి ఎంటర్ కావు.
స్టేజింగ్ ఏరియాలో ప్రాబ్లం లేదు. ఏదో ఇన్ క్లీనింగ్ వాళ్ళు వస్తే వాళ్ళు పెట్టడానికి, లేదంటే వర్షం పడినప్పుడు ఉంటారు.
అర్థమవుతుందా? నాకు ఇప్పుడు బండి కింద పోగానే నెంబర్ ప్లేట్ అన్ని రేడియమ్స్ ఉండాలా, మొత్తం ఆల్ సైడ్స్ రేడియమ్స్ ఉండాలా. రేడియమ్స్ లేకపోతే కూడా బండి ఎంటర్ కావు. మొత్తం అందరికీ స్ప్రెడ్ ఆన్ చేయండి. రేడియమ్స్ కంపల్సరీ ఉండాలా. పిచ్చి పిచ్చి నెంబర్ ప్లేట్లు పెట్టుకుని వస్తే కాదు. కరెక్ట్ నెంబర్ సార్ బండి అయితే కనుక పోయిందంటే మళ్ళీ బండి మీకు ఏది కాదు, అది మీ ఇష్టం. కరెక్ట్గా చేసుకోండి, మంచిగా చేసుకొని చేసుకోండి, అంతే తప్ప ఇట్లా పిచ్చి పిచ్చిగా కాదు. సరే, మా నెంబర్ ప్లేట్ మారాలా? इधर जाने का, रजिस्ट्रेशन करने का, नंबर प्लेट लाने का?
हाँ, नंबर प्लेट
रजिस्टर बगैर रजिस्ट्रेशन है गाड़ी।
रजिस्ट्रेशन है गाड़ी।
नंबर क्या है?
हैदराबाद को लगाने
हैदराबाद किधर लेने को जाना है? हैदराबाद किधर जाना है? आरटीओ ऑफिस जाना है। आरटीओ ऑफिस को दे दो नंबर प्लेट। RTA office.